Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి సగ్గుబియ్యం వడలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇలాగ చేసుకొని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ గాను కూడా చేసుకొని తీసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. మనకు అస్సలు ఆయిల్ అనేది పీల్చదండి, చాలా టేస్టీగా వస్తాయి. అలాగే ఇక్కడ నేను చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక 1.5 కప్పు వరకు కూడా సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. ఇలాగ సగ్గుబియ్యంలోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం చేతితోటి ఇలాగ కలుపుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఒకసారి ఈ వాటర్ని మనం వంపేసుకోవాలి. ఇలాగ వాటర్ వంపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు కూడా సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కదండి. 1.5 కప్పు వరకు కూడా వాటర్ వేసుకుని ఒక 2 అవర్స్ వరకు కూడా మనం చక్కగా నానబెట్టుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని వాటర్లో. 2 అవర్స్ తర్వాత చూసుకున్నామంటే మనకు చక్కగా సగ్గుబియ్యం అనేది మంచిగా నానిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా పొడపొడలాడుతూ ఉన్నాయి. వాటర్ అనేది కూడా మొత్తం పీల్చేసుకుంది. ఇలాగా సగ్గుబియ్యం చక్కగా నానిపోయాయండి. ఇలాగ నానిపోయిన సగ్గుబియ్యాన్ని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 కప్స్ వరకు కూడా నేను పల్లీలను వేసుకున్నానండి. పల్లీలను మనం వేయించుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగా కలుపుకుంటూ చక్కగా పల్లీలను వేయించుకుందామండి. ఇలాగ పల్లీలు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు వీటిని చల్లారనిద్దాము. కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక కప్పు వరకు కూడా పల్లీలను పొట్టు తీసుకొని నేను ఒక మిక్సీ జార్లోకి వేస్తున్నానండి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం కోర్సుగా ఇలాగ పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఇక ఇప్పుడు ఆ సగ్గుబియ్యంలోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే అదే మిక్సీ జార్లోకి రిమైనింగ్ పల్లీలు ఉన్నాయి కదా కప్పు వరకు కూడా, సో ఇంకా ఆ పల్లీలను వేసుకుని దీంట్లోకి కొంచెం నేను కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. అలాగే ఇక్కడ ఒక 4 వరకు కూడా గ్రీన్ చిల్లీని వేస్తున్నాను. అలాగే వీటితో పాటు కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే ఒక వెల్లుల్లిని కూడా వేస్తున్నాను. వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ నేను ఒక ఆలూని తీసుకున్నానండి, పొటాటోని. దీన్ని పీల్ ఆఫ్ చేసుకుని ఇలాగ తురిమేసి ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇక్కడ నేను ఆలూని ఏమీ ఉడికించలేదు, రా ఆలూనే తీసుకున్నానండి, పచ్చి ఆలూనే. ఇలాగ తురిమేసిన ఆలూని కూడా ఇప్పుడు వీటిలోకి వేసుకొని, అలాగే 2 స్పూన్స్ వరకు కూడా నేను బియ్యపిండిని తీసుకుంటున్నానండి, వరిపిండిని. సో ఇంకా ఇప్పుడు అది కూడా వేసుకొని వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం చక్కగా చేతితోటి కలుపుకోవాలండి. కొంచెం చేతితోటి గట్టిగా మ్యాష్ చేసుకుంటూ మనం ఈ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇక్కడ మనకు వాటర్ తోటి ఏమీ అవసరం ఉండదండి, ఎందుకంటే నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి. అలాగే మనం ఇప్పుడు ఆలూని కూడా వేసాం కదా, తురిమేసిన ఆలూని. సో ఇంకా ఇప్పుడు మనకు వాటర్తో అవసరం ఉండదండి. అలాగే నేను కొంచెం రుచికి సరిపడా కొంచెం కారం వేసానండి. ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇలాగ కొంచెం బిగ్ సైజు నిమ్మకాయ సైజ్ అంతలో మనం పిండిని చేసుకొని బాల్లాగా చేసుకొని మనం చేతిని ఒకసారి తడిపేసుకొని ఆ చేతిలోకి మనం ఈ బాల్ని వేసుకొని చక్కగా మనం వడలాగా చేసుకోవాలండి. ఇలాగ చేసుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా కళాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఈ సగ్గుబియ్యం వడలు వేసుకోవాలండి. వేసుకొని వీటిని రెండు వైపులా కూడా చక్కగా మనం కాల్చుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు సగ్గుబియ్యం వడ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటాయండి, మనకు అసలు ఆయిల్ కూడా ఏం పీల్చదు. ఇలాగ మిగిలిన వాటిని కూడా ఇలాగ వన్ బై వన్ వేసుకుని మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనకు వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది కానీ లోపల కుక్ అవ్వదు అనమాట. అందుకోసం అనేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇలాగ అన్నీ కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లోకి వీటన్నిటిని కూడా సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన సగ్గుబియ్యం వడ రెడీ అయిపోయిందండి. చట్నీ రెడీ చేసుకున్నాం కదండి, ఇక ఆ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ఎంతగానో నోరూరించే సగ్గుబియ్యం వడలు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, చక్కగా మనకు గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.